Hi everyone, welcome to our channel. ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఈ కాంబినేషన్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. సింపుల్గా కూడా చేసేయచ్చు, ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం మనము. చూడండి, ఇక్కడ గుత్తి వంకాయ కోసం చాలా ఫ్రెష్ వంకాయలు ఉన్నాయి. కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటేనే బాగుంటుందండి గుత్తి వంకాయకి. చూడండి, వీటిని మంచిగా వాష్ చేసేసుకొని ఇట్లా నాలుగు ఘాట్లు పెట్టుకోవాలి. మనం కట్ చేసుకున్న వంకాయలన్నింటినీ సాల్ట్ వాటర్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే తొందరగా నల్లగా అయిపోతాయి కాబట్టి కంపల్సరీ సాల్ట్ వాటర్లో పెట్టేసుకోండి. ఈలోపు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ స్టవ్ మీద నాన్ స్టిక్ కడాయి అయితే పెట్టేసుకున్నానండి. వన్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాలు, అలాగే రెండు గుప్పెళ్ళ పల్లీలు, ఒక నాలుగు టీ స్పూన్స్ నువ్వులు వేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నట్టయితే పచ్చి కొబ్బరి వేసుకోండి, పచ్చి కొబ్బరి లేనట్లయితే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఒక ఐదు పచ్చి కొబ్బరి వేసానండి, నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది కాబట్టి పచ్చి కొబ్బరి వేసుకున్నాను. చూడండి, ఇవన్నీ ఆయిల్లో మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు అన్నీ ఫ్రై అయిన తర్వాత రెండు లవంగాలు అలాగే దాల్చిన చెక్క కూడా వేసుకున్నాను. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇందులోనే నేను చింతపండును కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోనే మనము తగినంత సాల్ట్, అలాగే కారము, కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం ధనియాలు వేసాం కాబట్టి ఇక్కడ నేను కొద్దిగా మాత్రమే యాడ్ చేస్తున్నాను ధనియాల పొడిని. ఇక్కడ కారం వచ్చేసి నేను టూ అండ్ హాఫ్ స్పూన్ తీసుకుంటున్నానండి. ఆల్రెడీ ఫస్ట్ ఒక స్పూన్ వేసాను, ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. చూడండి, మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము ఆలు పులావ్ కోసం బాస్మతి రైస్ని అయితే నీట్గా టూ టైమ్స్ వాష్ చేసుకొని, ఇప్పుడు నేను ఒక టూ గ్లాసెస్ తీసుకున్నట్లయితే వాటర్ నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ యాడ్ చేస్తున్నానండి. మిగతా హాఫ్ గ్లాస్ వాటర్ పోపులో యాడ్ చేసుకుంటాను.
ఇక్కడ టూ గ్లాసెస్ రైస్కి త్రీ గ్లాసెస్ అయితే వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఆలూ పలావ్కి ఏమేమి కావాలో చూసేద్దాం. బగారాకు రెండు తీసుకున్నానండి. అలాగే కసూరి మేతి, గరం మసాలా స్పైసెస్, అలాగే పచ్చిమిర్చి, ఆలు, ఆనియన్. నా దగ్గర బీన్స్ ఉన్నాయండి, నేను కొద్దిగా బీన్స్ కూడా తీసుకున్నాను. చూడండి, ఇక్కడ one and half spoon oil తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా సాజీరా, అలాగే హోల్ గరం మసాలా స్పైసెస్ వేసాను. అలాగే కొద్దిగా కసూరి మేతిని కూడా యాడ్ చేశానండి. బగారా ఆకును కూడా వేసుకుంటున్నాను. చూడండి, ఇవి కొద్దిగా వేగాయి కదా. ఇప్పుడు మనం పచ్చిమిర్చిని, ఇక్కడ నేను వేరే ఇంకేం స్పైసెస్ యాడ్ చేయట్లేదు కాబట్టి చాలా సింపుల్గా చేసేస్తున్నాను ఆలూ పలావ్ని. ఎందుకంటే గుత్తి వంకాయలో మనం మసాలాలలో యాడ్ చేస్తాం కాబట్టి ఇందులో కూడా ఎక్కువ మసాలాలు యాడ్ చేస్తే స్పైసీగా ఉంటుందనేసి ఇందులో చాలా సింపుల్గా ఆలూ పలావ్ని అయితే చూపిస్తున్నాను మీకు ఎలా చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి వేశాక ఆనియన్ని కూడా వేసాను. అలాగే ఇక్కడ మనం రైస్కి సరిపడా సాల్ట్ని కూడా ఇందులోనే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశాను. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ కూడా మంచిగా చక్కగా ట్రాన్స్పరెంట్గా అయ్యాయి కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ అలాగే ఆలు ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని అంతా మిక్స్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మనం మగ్గించుకోవాలి. ఆలూని కొద్దిగా ఉడికినట్టు అవుతుంది కదా. అప్పుడు మనము టూ గ్లాసెస్ రైస్కి అక్కడ already three glasses water add చేసాం కదా, ఇక్కడ హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఆలు బీన్స్ ఆయిల్లో మంచిగా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ అయితే ఏదైతే ఉందో అది ఇక్కడ యాడ్ చేసేసుకోండి. మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించానండి. ఉడికించిన తర్వాత ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడే మీరు సాల్ట్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ కొద్దిగా ధనియాల పొడిని కూడా యాడ్ చేశాను. అంతే అండి, ఇంకా వేరే ఏ మసాలాలు నేను ఇందులో యాడ్ చేయట్లేదు.
ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని వాటర్ బాయిల్ అయినంత బాయిల్ అయ్యేంతసేపు ఉంచుకోవాలండి. చూడండి, ఇక్కడ ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మనం మసాలా పేస్ట్ని, ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక్కొక్కటి ఒక్కొక్క గుత్తి వంకాయలోకి మంచిగా స్టఫ్ చేసుకోవాలి. ఫుల్గా స్టఫ్ చేసుకోండి వంకాయలోకి, అప్పుడే మసాలా అంతా వంకాయకి పట్టుకొని తింటూ ఉంటే ఆ ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుంది. మనం వంకాయ కొరికినప్పుడు కూడా ఆ మసాలా ఫ్లేవర్ వంకాయకి అంతా మంచిగా పట్టుకుంటుంది. కాబట్టి ఇలా వంకాయ లోపలికి మసాలా పేస్ట్ని ఫుల్గా ఇలా స్టఫ్ చేసి పెట్టుకోవాలండి. ఇలా ఒకదాని వెంట ఒకటి అన్ని వంకాయలకి మసాలా పేస్ట్ని అంతా స్టఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక్కసారి చూసేద్దాము. చూడండి, వాటర్ అంతా ఇలా మంచిగా బాయిల్ అవుతుంది కదా. ఈ స్టేజ్లో మనం ముందుగా ఆల్రెడీ రైస్ కుక్కర్లో వాటర్ వేసేసి ఆల్రెడీ బాస్మతి రైస్ని నానబెట్టి పెట్టేసుకున్నాం కదా, అందులోకి ఈ పోపునంతా షిఫ్ట్ చేసేసి రైస్ కుక్కర్ ఆన్ చేసుకుంటే సరిపోతుంది. ఇటు రైస్ కుక్కర్లో అన్నం అవుతూ ఉంటుంది. మనం నెక్స్ట్ వంకాయ గుత్తి వంకాయ కర్రీ చేసేసుకుందాం. అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టైం టేకింగ్ కూడా ఏముండదు. టైం మనకి కలిసి వస్తుంది. ఇలా రైస్ కుక్కర్లో ఇటు అన్నం అవుతుంటుంది, అటు కర్రీ కూడా చేసేసుకోవచ్చు. సైమల్టేనియస్గా రెండు ఒకటేసారి చేసేసుకోవచ్చు. టైం కూడా మనకి సేవ్ అవుతుంది, తొందరగా చేసేయచ్చు. ఇలా మధ్యలో ఒక్కసారి ఎసరు ఉన్నప్పుడు ఇలా కలిపేసేసి మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ కదపకుండా ఉంచేస్తే పుల్లలు పుల్లలుగా చాలా పొడి పొడిగా ఆలూ పులావ్ రెడీ అవుతుంది మనకి. చూడండి, మూత పెట్టేశాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అన్నం కూడా రెడీ అవుతుంది. ఈలోపు మనం కర్రీని చేసేసుకుందాము. గుత్తి వంకాయని అన్ని వంకాయలోకి ఇలా స్టఫ్ చేసి పెట్టుకున్నాను కదా. ఈ మిగిలిన మసాలా పేస్ట్ కూడా మనం తర్వాత యాడ్ చేసుకోవాలండి కర్రీలో. చూడండి, ఇక్కడ నేను one and half spoon oil తీసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే బగారా ఆకు, ఒక నాలుగు పచ్చిమిర్చిని వేసుకున్నాను. కొద్దిగా కసూరి మేతిని యాడ్ చేశానండి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా వేసుకున్నాను. ఇక్కడ కొద్దిగా జీలకర్ర మెంతుల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకుంటున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాక అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మనకి ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయి ఇప్పుడు కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ మనం మగ్గించుకోవాలండి. ఈలోపు చూడండి, ఇక్కడ అన్నం కూడా అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో అన్నము. ఇక్కడ ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి నెక్స్ట్ సైడ్కి ఫ్లిప్ చేసుకోవాలనండి. వంకాయల్ని ఒక సైడ్ మగ్గింది కదా, ఇప్పుడు నెక్స్ట్ సైడ్కి టర్న్ చేసుకోవాలండి. చూడండి, మూత పెట్టేసుకుందాము. మళ్ళీ ఒక్క ఫైవ్ మినిట్స్ మనము మగ్గించేసుకోవాలి. ఈలోపు ఆల్రెడీ ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్లో వాటర్ పోసేసి పక్కన పెట్టుకున్నానండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ మంచిగా రిలీజ్ అవుతుంది కదా సైడ్స్ నుండి. ఇక్కడ సైడ్స్కి అంతా ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు మనము మిగిలిన పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసి వడకట్టుకున్నాను, ఎందుకంటే మనం గ్రైండ్ చేసినప్పుడు ఏమన్నా స్మూత్గా గ్రైండ్ కాకుండా ముక్కలు ఏమన్నా కొబ్బరి అవి ఇవి మిగిలిపోతే పంటకి తగులుతుంటే బాగుండాయి కాబట్టి వాటర్ యాడ్ చేసి వడకట్టుకొని ఆ వాటర్ని మనం ఇందులో వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక టెన్ మినిట్స్ మనము మగ్గించేసుకుంటే ఎంతో సూపర్ గుత్తి వంకాయ కర్రీ రెడీ అయినట్టే. చూడండి, ఆలు పలావ్ కూడా ఎంతో సింపుల్గా, ఎక్కువ స్పైసెస్ లేకుండా చాలా సింపుల్గా చేసేసాను. చూడండి, వంకాయలు కూడా ఉడికిపోయాయి. ఆయిల్ కూడా కొద్దిగా సెపరేట్ అవుతుంది కదా. ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించేసుకొని పైనుండి కొత్తిమీర చల్లేసేసుకుంటే ఎంతో సూపర్ అండ్ టేస్టీ గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయినట్టేనండి. మనము వైట్ రైస్లోకి తినొచ్చు, లేదు బగారా రైస్లోకి కూడా తినొచ్చు. ఇలా పలావ్స్ ఏ పలావ్స్లోకైనా సూపర్గా తీసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఆయిల్ మంచిగా సెపరేట్ అవుతూ ఉంది కదా, ఈ స్టేజ్లో మనము పైనుండి కొత్తిమీర చల్లేసేసుకొని దించేసుకుంటే వేడి వేడిగా చక్కగా సర్వ్ చేసుకొని తినొచ్చండి. సూపర్గా ఉంటుంది. నా రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ కాంబినేషన్ మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇలా మసాలా కర్రీ చేసుకున్నప్పుడు సింపుల్గా పలావ్ చేసుకుంటే డామినేట్ కాకుండా ఉంటుందండి. ఈ మసాలా ఫ్లేవర్ తెలుస్తూ సింపుల్గా పలావ్ని మనం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఆయిల్ అంతా ఇలా సెపరేట్ అవుతూ చక్కగా ఉంది. ఇప్పుడు పైనుండి కొద్దిగా కొత్తిమీర చల్లేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. వేడి వేడిగా ఆలూ పలావ్లోకి గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయినట్టేనండి. చక్కగా పెట్టేసుకొని తినేసేయచ్చు. అంతే అండి. నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సింపుల్ ఆలూ పలావ్తో గుత్తి వంకాయ మసాలా కర్రీ సూపర్ కాంబినేషన్. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసేయండి. Okay friends, thank you for watching.